హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Saadwi Properties. Friends, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు విజయవాడ ఇబ్రహీంపట్నంలో రీసేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఫస్ట్ ఫ్లోరు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 3.5 ఇయర్స్ ఓల్డ్ అండి. మీరు లివింగ్ హాల్ అయితే చూస్తున్నారు. చాలా స్పేషియస్ 2BHK ఫ్లాట్ అండి ఇది. 960 ప్లింత్ ఏరియా కామన్ కలిపి 960 SFT వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, మాస్టర్ బెడ్రూము చూస్తున్నాం మనం. కార్ పార్కింగ్ ఉందండి. కార్ పార్కింగ్ 160 SFT, total 1080 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 43.35 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారండి. Master bedroom with attached washroom అండి. పడమర వైపు రోడ్డు, పడమర వైపు బాల్కనీ కూడా చూసామండి ఇప్పుడు మనం. ఈస్ట్ ఫేసింగు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఫ్రెండ్స్ ఇది. 30 లక్షల ప్రాపర్టీ కేవలం బ్యాంక్ ఆక్షన్ కాబట్టి 23 లక్షల 10,000కే ఫ్లాటు మనం తీసుకోవచ్చండి. ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్కి అతి సమీపంలోనే ఉంటుంది. నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. చాలా అంటే చాలా తక్కువ ఖరీదుకు వస్తుందండి బ్యాంక్ ఆక్షన్ ఇది. 3 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. Children's bedroom with attached washroom అండి.
ఎల్లు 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 లోపలికెళ్ళు.
కార్ పార్కింగు, గ్రూప్ హౌస్ అనేది ఫ్లోర్కి 2 ఫ్లాట్లు ఉంటాయి. 5 ఫ్లోర్లు 5 రోడ్లు 10 అండి. పడమర వైపు 33 అడుగులు సిమెంట్ రోడ్డు ఉంటుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ తక్కువలో కావాలనుకున్న వాళ్ళకి మంచి సదవకాశం ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దు. కిచెన్ ఏరియా అయితే చూస్తున్నామండి. కిచెన్ ఏరియా కూడా స్పేషియస్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. పక్కన వాష్ ఏరియా, బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు.
ఫ్రెండ్స్, ఇంకా పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు అందిస్తాము. ఎక్కువ టైం అయితే ఉండదండి, తక్కువ రేట్లో వస్తుంది కాబట్టి త్వరపడండి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం, thank you అండి.